నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వివిధ పత్రికల్లో వచ్చిన ఆర్టికల్స్ అన్నింటినీ పోగు చేసి నిజంగా మోసకారి ముస్లిం ఫకీర్లను హిందువులుగా చూపించే మీడియా సెక్యులరిజం గురించి పూర్తి అప్డేట్స్ ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తా. మీ అందరికీ markaz రవి గుర్తున్నాడా? ఈ పేరు చాలా వరకు గుర్తుండే ఉంటుంది. కరోనా టైంలో ఈ markaz రవికి సంబంధించి బాగా వినిపించింది. markaz అంటే ఏంటో తెలుసా? ముస్లింలు మతపరమైన సమావేశం చేసుకునే ప్రదేశం. రవి అనేది సాధారణంగా హిందూ పెట్టుకునే పేరు. అలాంటిది ఆ రెండింటికి ముడి ఎలా ఉంటుంది అని మీరు ఆలోచిస్తున్నారు కదా. తెలుగులో అత్యధిక సర్క్యులేషన్ ఉన్న పత్రికగా చెప్పుకునే ఈనాడు markaz సమావేశానికి రవి అనే వ్యక్తి వెళ్ళాడని ముడిపెట్టి రాసింది. ఈ విషయాలే కాదు, తెలుగు పత్రికలే కాదు, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో ఇస్లాం ఫకీర్లు చేస్తున్న, కొందరు ఇస్లాం ఫకీర్లు, కొంతమంది ముస్లిమ్స్ చేస్తున్న దాన్ని చాలా చాకచక్యంగా వ్యక్తుల పేరు చెప్పకూడదు, వ్యక్తుల పేరు చెప్తే తప్పు, లేకపోతే వాళ్ళ విషయాన్ని బయటికి చెప్తే తప్పు అనే ముసుగులో దాన్ని మీడియా సెక్యులరిజంగా ఎలా మారుస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, the most important video. Markaz Ravi కథ. కోవిడ్ మహమ్మారి ప్రారంభ దశలో ఉన్న సమయంలో, అంటే 2020 మార్చి 13న ఢిల్లీలో జరిగిన ముస్లింల సమావేశంలో, అంటే markaz లో జరిగింది ఈ సమావేశం. దానికి దేశంలోని పలు ప్రాంతాల నుంచి కొన్ని వేల మంది హాజరయ్యారు. వారిలో చాలా మందికి కరోనా వ్యాధి సోకింది. వారి ద్వారా మరికొన్ని వేల మందికి ఆ మహమ్మారి సోకింది. అలా ఢిల్లీ వెళ్లిన వారిలో హైదరాబాద్ అమీర్పేట్ ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. సహజంగానే అతను ఒక ముస్లిం వ్యక్తి. మార్చి 13న జరిగిన కార్యక్రమానికి హాజరైన ఆ వ్యక్తి మార్చి 18న హైదరాబాద్కి తిరిగొచ్చాడు. 14 రోజుల హోమ్ క్వారంటైన్లో ఉన్నాడు. క్వారంటైన్ పూర్తయిన కొద్ది రోజులకు పరీక్షలు చేసినప్పుడు అతనికి అనూహ్యంగా కోవిడ్ పాజిటివ్ అని వచ్చింది. అతని ద్వారా మరెంతో మందికి ఆ మహమ్మారి సోకింది. ఈ సంఘటనకు సంబంధించి ఈనాడు పత్రిక ప్రచురించిన వార్తలో ఆ వ్యక్తి పేరు రవి అని రాసింది. markaz కోసం రవి ఢిల్లీ వెళ్లి వచ్చాడని, అతనికి కోవిడ్ సోకిందని రాసుకొచ్చింది. అయితే markaz అంటే ముస్లింల మతపరమైన సమావేశం అన్న సంగతిని మాత్రం రాయలేదు. ఆ సమావేశానికి వెళ్లిన వ్యక్తి ఒక ముస్లిం అని రాయలేదు. బాధితుల పేర్లు బయట పెట్టకూడదు అనే నియమం ప్రకారం సదరు కోవిడ్ సోకిన వ్యక్తి పేరును మార్చి రాశారు. ఆ విషయాన్ని వెల్లడించారు. అయితే ముస్లిం వ్యక్తికి హిందూ పేరు పెట్టడం దేనికి సంకేతం? అతను వెళ్లిన సమావేశం ముస్లిం మతానికి సంబంధించింది అన్న విషయం మెజారిటీ ప్రజలకు తెలియని తెలుగు రాష్ట్రాల్లో చలామణిలో ఉన్న ఆ దినపత్రిక సదరు వ్యక్తికి హిందూ పేరు పెట్టడం వల్ల జనాల్లో ఏ రకమైన అభిప్రాయం కలుగుతుంది?
నిందితుల పేర్లు దాచడం దేనికి? హైదరాబాద్, తెలంగాణ ప్రాంతాల్లోని పత్రికల్లో ముస్లిం ప్రాబల్యం ఉండే ప్రాంతాల్లో కొన్ని రకాల నేరాల వార్తలు ప్రచురితమవుతుంటాయి. వాటిలో ఒక తాంత్రికుడు మహిళలకు దయ్యాలు వదిలిస్తానని నమ్మించి వారిని లైంగికంగా లోబర్చుకోవడం, వేధించుకోవడం లాంటి వార్తలు తరచుగా కనిపిస్తాయి. హైదరాబాద్ పాత బస్తీ పరిసర ప్రాంతాల్లో అలాంటి వార్తలు వెలుగు చూస్తుంటాయి. అలాంటి వార్తలను నిశితంగా చూస్తే చాలా వరకు కేసుల్లో సదరు తాంత్రికుడు ముస్లిం వ్యక్తి అయి ఉంటాడు. కానీ పత్రికలు మాత్రం ఉద్దేశపూర్వకంగా తాంత్రికుడు, బామ అనే పదాలు ఉపయోగించి ఆ వార్తను ప్రచురిస్తాయి. అలాంటి సంఘటనలు సర్వసాధారణమైపోయాయి. కొన్ని రకాల వార్తల్లో బాధితుడి పేరు బయట పెట్టకూడదు అనే నియమం మంచిదే. కానీ ఆ పేరు హిందువుదే ఎందుకై ఉండాలి? ఏ క్రైస్తవ పేరో లేక ముస్లిం పేరో అయి ఉండొచ్చు కదా. అలా మాత్రం జరగదు. ఎందుకో ఎప్పుడైనా ఆలోచించారా? నిజానికి markaz కరోనా కేసులో బాధితుడి పేరు బయట పెట్టకూడదంటే ఏ అబ్దులను, కరీమనో, నయీమనో పెట్టొచ్చు కదా. అలా రాయలేదు. అలాగే తంత్రగాళ్ళు, దొంగ బాబాలు అని రాసి బదులు పకీరు, మౌల్వి, మౌలానా అనే పదాలు వాడవచ్చు కదా. అలాగే క్రైస్తవ ఫాదరీల ఆకృత్యాల గురించి రాసేటప్పుడు కూడా మత గురువు అని రాస్తారు. అదంతా ఏంటంటే హిందూ మత పెద్దలు దొంగలు, మోసగాళ్ళు, నేరగాళ్ళు అని పరోక్షంగా ప్రచారం చేయడం, హిందూ మతానికి చెందిన వాళ్ళ గురించి స్వయంగా హిందూ మతస్థులలోనే నమ్మకం లేకుండా చేయడం. అది ఉద్దేశపూర్వకమా యాదృచ్ఛికమా అన్నది చెప్పడం కష్టమే. కానీ మౌలికంగా పాఠకుల మనసుల్లో హిందూ మతం అంటే ఒక రకమైన తేలికా భావం, చులకన భావం, క్రమంగా హిందుత్వం అంటే విముఖత కలిగేలా అలాంటి వార్తలు ఉంటున్నాయి. ఈ రకమైన ప్రచారం కేవలం తెలుగుకు మాత్రమే పరిమితం కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామమే. రకరకాల నేరాలకు పాల్పడిన ముస్లిం పేర్లు, మౌలానాలు, పకీర్లు, తాంత్రికులు లేదా బాబా అని వ్యవహరిస్తూ వార్తలు రాసిన సందర్భాలు కొక్కొల్లలు. అలాంటి రాతలను చదివే పాఠకుల మనస్సుల్లో హిందూ మత గురువుల పట్ల విద్వేష భావం పెచ్చురిల్లుతుంది. అలాంటి కొన్ని ప్రధానమైన సంఘటన వివరాలు ఇప్పుడు మీకు అందిస్తాను. మందసౌ, మధ్యప్రదేశ్. ముబారక్ మున్సారి అనే వ్యక్తి చేతబడి, బాణావతి వంటి వాటిని వదిలిస్తాననే సాకుతో హిందూ మహిళలను లొంగదీసుకునేవాడు. వారితో అనునయంగా మాట్లాడి ప్రేమ ముగ్గులోకి దింపేవాడు. బాధిత మహిళలకు తెలియకుండా వారికి మత్తు పదార్థాలు ఇచ్చేవాడు. వారు తెలివి పూర్తయ్యాక వారిని మానభంగం చేసేవాడు. అలా కనీసం 50 మందిని లైంగికంగా వేధించాడన్న ఆరోపణలు వెలుగులోకొచ్చాయి. 2025 మే 20న ఒక బాధిత మహిళ కుటుంబం సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో పోలీసులు మే 22న అతని ఇంట్లో సోదాలు చేశారు. ఆ రోజే అతన్ని అరెస్ట్ చేశారు. మే 24న కోర్టులో ప్రవేశపెట్టారు. అక్కడి నుంచి జైలుకు పంపించారు. మందసౌర్ జిల్లాలో సంచలనం కలిగించిన ఈ కేసు గురించి మే 29న ప్రముఖ హిందీ పత్రిక దైనిక్ భాస్కర్ ఒక కథనం ప్రచురించింది. తాంత్రికుడి వేటకు బలైన 40 నుంచి 50 మంది మహిళలు అన్నది ఆ కథనం శీర్షిక. MP44 news అనే స్థానిక న్యూస్ ఛానల్ కూడా అలాగే హెడ్లైన్ పెట్టింది. భర్తపై పిచ్చివాడు అనే ముద్ర వేసి మహిళను లైంగికంగా వేధించిన తాంత్రికుడు అన్నది ఆ ఛానల్ శీర్షిక. స్టేట్ మిర్రర్ అనే పత్రిక మంత్రతంత్రాల పేరుతో ప్రేమ వల 40 నుంచి 50 మంది హిందూ మహిళలపై అత్యాచారం చేసిన తాంత్రికుడు అనే కథనాన్ని ప్రచురించింది. కానీ ఇక్కడ ఆ తాంత్రికుడు అనేది ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పకపోవడం మనందరం ఆలోచించాల్సిన అంశం.
ఇక రెండవది మెరాట్, ఉత్తరప్రదేశ్. చేతబడి వదిలిస్తానంటూ రషీద్ ఖాన్ అనే వ్యక్తి 17 ఏళ్ల హిందూ బాలికను లొంగు తీసుకున్నాడు. ఆ అమ్మాయి తెచ్చిన కొన్ని లక్షల రూపాయల నగదు, ఆభరణాలు, విలువైన వస్తువులు తీసుకున్నాడు. తర్వాత ఆ అమ్మాయిని వదిలిపెట్టి పరారైపోయాడు. అతని ఆకృత్యాలు వెలుగు చూడటంతో రషీద్ ఖాన్ పూర్తి వివరాలు సేకరించి పోలీసులు ఈ ఏడాది జనవరి 25న అతని సహాయకులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఆ సంఘటన గురించి ఈటీవీ భారత్ 2025 జనవరి 11న కథనం ప్రసారం చేసింది. దానికి మెరాట్లో మైనర్ బాలికను కిడ్నాప్ చేసిన మంత్రగాడు, మంత్రతంత్రాల పేరిట నగదు నగలతో పరారి అని హెడ్లైన్ పెట్టింది. అదే రోజు దైనిక్ భాస్కర్ పత్రిక దాదాపు అలాంటి పతాక శీర్షికతోనే కథనం ప్రచురించింది. మెరాట్లో మైనర్ అమ్మాయి కిడ్నాప్, దుష్ట శక్తుల నుంచి కాపాడే పూజల పేరుతో లొంగదీసుకున్న మంత్రగాడు, 6 లక్షల నగదు ఆభరణాలు దోచుకుపోయాడు అని ఆ శీర్షిక. ఆజ్ తక్ ఛానల్ 2025 జనవరి 12న కథనం ప్రసారం చేసింది. దాని హెడ్లైన్ మైనర్ అమ్మాయిని లేపుకుపోయిన మంత్రగాడు, అతనికి 6 పిల్లలు. అదే రషీద్ ఖాన్ కేసు గురించి TV9 Bharatvarsh 2025 జనవరి 13న కథనం ప్రసారం చేసింది. దాని శీర్షిక 17 ఏళ్ల అమ్మాయిని మంత్రగాడు అర్ధరాత్రి పిలిపించుకున్నాడు, ఆ తర్వాత ఏం జరిగింది? మర్నాడు పెద్ద గొడవ జరిగింది. ఎందుకో తెలుసా? ఆ కథనానికి సంబంధించిన తమ్నైల్లో పట్టు పంచ కట్టుకున్న ఓ వ్యక్తి ఓ అమ్మాయి నెత్తి మీద చేయి పెట్టి ఉన్నట్లు ప్రచురించారు. దాన్ని చూస్తే ఓ హిందూ మంత్రగాడు అమ్మాయిని ఏదో చేస్తున్నాడు అనే ఉద్దేశం కలిగేలా ఉంది. ఇంకా మరిన్ని మీడియా సంస్థలు ఆ కథనం గురించి అలాగే ప్రచారం చేశాయి. నిజానికి రషీద్ ఖాన్ ముస్లిమే తప్ప హిందూ కాదు. హిందూ బాలికను ఆకట్టుకుని ప్రలోభపెట్టి వారిని లొంగ తీసుకుని నగలు నగదు ఎత్తుకుపోవడం అతని పద్ధతి. మీడియా సంస్థలు మాత్రం మైనర్ అమ్మాయిని ఎత్తుకుపోయిన మాంత్రగాడు, మాంత్రికుడు అన్న కోణంలో కథనం ప్రసారం చేశాయి, చేతులు దులిపేసుకున్నాయి. ఇక మూడవది ఢిల్లీలో. ఇది 2024 ఆగస్టు నాటి ఘటన. మహమ్మద్ షరీఫ్ అనే దుర్మార్గుడు 12 ఏళ్ల అమ్మాయిని శ్మశానంలోకి తీసుకెళ్లి ఆ చిన్నారిని మానభంగం చేశాడు. ఆ చిన్నపిల్లకు దయ్యం పట్టిందని, దాని వలనే ఆమె తండ్రికి అనారోగ్యం కలిగిందని, ఆ దయ్యాన్ని వదిలిస్తానని నమ్మబలికి ఆ బాలికను శ్మశానానికి తీసుకెళ్లాడు. వాడే ఒక దయ్యంగా మారి ఆ చిన్నారి జీవితాన్ని బుగ్గిపాలు చేశాడు. పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి నిందితుడు షరీఫ్ ని అరెస్ట్ చేశారు. మీడియా యథావిధిగా ఈ కేసు విషయంలో కూడా నిందితుడు ముస్లిం మతస్థుడు అనే విషయం తెలియకుండా జాగ్రత్త పడింది. అమర్ ఉజాలా ఆగస్టు 28న ప్రచురించిన వార్తకు 12 ఏళ్ల బాలికపై మంత్రిగాడి ఘాతుకం, తండ్రి జబ్బు నయం చేస్తామని చెప్పి దారుణం అని పతాక శీర్షిక ఉంచింది. ఇండియా టుడే పత్రిక కూడా అదే రోజు చేతబడికి విరుగుడు పేరిట చిన్నారిపై శ్మశానంలో అఘాయిత్యానికి పాల్పడిన ఢిల్లీ మంత్రగాడు అనే శీర్షికతో వార్త ప్రచురించింది. ఏబీపీ న్యూస్ ఛానల్ ఆగస్టు 29న ప్రసారం చేసిన వార్తకు ఢిల్లీలో మంత్రగాడి దారుణం, శ్మశానంలో 12 ఏళ్ల చిన్నారి బాలికపై బలాత్కారం, ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరింపు అని హెడ్లైన్ పెట్టింది. ఇక ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక 12 ఏళ్ల చిన్నారిని చిదిమేసిన 52 ఏళ్ల మాంత్రికుడు అరెస్ట్ అనే శీర్షికతో వార్త ప్రచురించింది. దాని సోదర సంస్థ the new Indian express 12 ఏళ్ల అమ్మాయిని లైంగికంగా వేధించిన మంత్రగాన్ని పట్టుకున్న పోలీసులు అని హెడ్లైన్ పెట్టింది. ఇక నాలుగో కేసు ముంబై, మహారాష్ట్ర.
మొహందీ కాషిం షేక్ అలియాస్ మొహాదీ హసన్ 6 మైనర్ బాలికలు సహా 7 అమ్మాయిల్ని రేప్ చేశాడు. ఈ కేసులో కూడా నిందితుడు మంత్రతంత్రాల పేరుతో జనాలను మోసం చేశాడు. నవంబర్ 2010లో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. 2016 ఏప్రిల్లో జీవిత ఖైదు శిక్ష పడింది. ఆ వార్త గురించి 2016 ఏప్రిల్ 13న నవభారత్ టైమ్స్ ఒక కథనం ప్రచురించింది. 6 మైనర్లు సహా 7గురిని రేప్ చేసిన బాబాకు జీవిత ఖైదు అన్నది దాని శీర్షిక. తర్వాత 2024 మార్చి 4న లైవాలా వెబ్సైట్లో ఆ ఘటన గురించి ఒక కథనం ప్రచురించారు. మెహందీ కాషిం షేక్ విధించిన యావజ్జీవ కారాగార శిక్షను బొంబాయి హైకోర్టు సమర్థిస్తూ తీర్పునిచ్చిన సందర్భం అది. అప్పుడు ప్రచురించిన ఆ కథనానికి ప్రజల మూఢ విశ్వాసాల నుంచి లబ్ధి పొందే బాబా అని హెడ్డింగ్ పెట్టింది. 2024 మార్చి 5న TV9 Bharatvarsha channel కథనం ప్రసారం చేసింది. దానికి మంత్రతంత్రాల తర్వాత రేప్ చేస్తాడు, 6 చిన్నపిల్లల్ని రేప్ చేసిన మంత్రగాడు, ఇకపై జీవితం అంతా జైల్లోనే అని హెడ్లైన్ పెట్టింది. ఇక ఐదవది ముంబై, మహారాష్ట్ర. అబూబకర్ మొహమ్మద్ అలీ షేక్ పంత చాలా తేడా. క్యాన్సర్ తగ్గించేస్తా అని హామీలు ఇచ్చేస్తాడు. అమెరికా వీసా ఇప్పించడానికి సాయం చేస్తా అంటాడు. మాటలతో కోటలు కట్టేస్తాడు. ఇతని బాధితుల్లో అత్యధికులు ముస్లిం మహిళలే ఉండడం గమనార్హం. 2024లో అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేశారు. ఆ వార్తను హిందుస్థాన్ టైమ్స్ పత్రిక 2024 ఫిబ్రవరి 1న ప్రచురించింది. దానికి పెట్టిన శీర్షికలో యథావిధిగా మంత్రగాడు అని పేర్కొంది. క్యాన్సర్ నయం చేస్తా, యుఎస్ వీసా ఇప్పిస్తా అంటూ మహిళలను మోసం చేసినందుకు మంత్రగాడి అరెస్ట్ అన్నది ఆ శీర్షిక. ఇక ఆరవది అమ్రోహా, యూపీ. గుర్తు తెలియని వ్యాధి చికిత్స చేస్తానంటూ ఒక 15 ఏళ్ల బాలికను గ్యాంగ్ రేప్ చేశారు నలుగురు దుర్మార్గులు. ఆ సంఘటన 2021 జులైలో జరిగింది. నిందితుల పేర్లు అబ్దుల్ మాలిక్, తారిక్, అస్లాం, జుల్ఫికర్. వాళ్ళ నలుగురు ముస్లింలే అయినప్పటికీ హెడ్లైన్స్ చదివితే లేక వింటే వాళ్ళెవరో హిందువులు అఘాయిత్యానికి పాల్పడ్డారు అని ప్రజలు పొరపట్టం ఖాయం. అలా వార్తని ప్రసారం చేశారు. 2021 జులై 6న లైవ్ హిందుస్థాన్ ఛానల్లో ఈ నేరం గురించిన వార్త ప్రసారం చేశారు. తంత్ర మంత్రాలతో రోగం తగ్గిస్తానంటూ ఆమ్రోహాలో బాలిక మానభంగం, నలుగురు దుండగులపై కేసు నమోదు, దర్యాప్తు మొదలు అని హెడ్లైన్ పెట్టారు. అలా నేరస్తులను మాంత్రికులుగా పరిచయం చేయడం ద్వారా వారు హిందూ మతస్థులు అనే భ్రమ కలిగించారు. జూలై 7న ఆజ్ తక్ లోనూ అదే రకమైన కథనం ప్రసారమైంది. చికిత్స పేరుతో మైనర్ బాలికను గ్యాంగ్ రేప్ చేసిన మాంత్రికులు, పరారీలో నిందితులు అన్నది దాని హెడ్లైన్. జూలై 7నే టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా ఈ కథనాన్ని ప్రచురించింది. రోగంతో బాధపడుతున్న 15 ఏళ్ల అమ్మాయిపై బలాత్కారం చేసిన మాంత్రికుడు, అతని శిష్యులు అన్నది వారి హెడ్లైన్స్. టైమ్స్ now channel కూడా తక్కువేమీ తినలేదు. చికిత్స సాకుతో ఆమ్రోహా అమ్మాయిని రేప్ చేసిన మెరట్ మాంత్రగాడు అనే హెడ్లైన్ తో జూలై 7న కథనం ప్రసారం చేసింది. ఇక ఏడవది లఖనవూ, ఉత్తరప్రదేశ్. 2020 లఖనవూ నగరంలో ఓ మజార్లో సెక్స్ రాకెట్ పట్టుబడింది. మజార్ అంటే అరబిక్ లో సమాధి క్షేత్రం అని అర్థం. ముస్లింలు తాము గొప్పవారిగా భావించే వారి సమాధులను పుణ్యక్షేత్రాలుగా భావించి అక్కడ ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి చోట పనిచేస్తున్న నాసిర్ అక్కడకు వచ్చే మహిళలను చికిత్స పేరిట లైంగికంగా వేధించేవాడు. అంతేకాదు, ఆ మజార్లోనే వ్యభిచార ముఠా కూడా నడుపుతూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. దాంతో పోలీసులు ఎఫ్ఐఆర్ దాఖలు చేసి నజీర్ను అరెస్ట్ చేశారు. టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక ఆ వార్తను ప్రచురించింది. షరా మామూలుగానే ఆ కథనాన్ని మంత్రగాడి లైంగిక వేధింపుల వీడియో వైరల్ అవ్వడంతో అరెస్టు చేసిన పోలీసులు అనే హెడ్లైన్ పెట్టింది. ఇక ఎనిమిదవది నయాపుర, మధ్యప్రదేశ్. 2020 జూన్ నెల, అంటే కోవిడ్ మహమ్మారి తీవ్రంగా ఉన్న సమయం. మధ్యప్రదేశ్ రత్లాం జిల్లాలోని నయాపూర్ ప్రాంతంలో అస్లాం అనే ఒక ముస్లిం గురువు ఉండేవాడు. అతను ఎవరి చేతి మీద ముద్దు పెట్టుకుంటే వాళ్ళకి కరోనా వైరస్ సోకదు అని ప్రచారం చేసుకున్నాడు. దాంతో అతన్ని నమ్మే భక్తులు ఎగబడి వెళ్లారు. అతని చేతిని ముద్దాడి తమకు కరోనా వైరస్ సోకదు అనే నమ్మకంతో ఆనందంగా ఉన్నారు. అయితే అస్లాంకే కరోనా వైరస్ సోకినట్లు తెలిసింది. అంతేకాదు, కరోనా మహమ్మారి కారణంగా అస్లాం 2020 జూన్ 4న చనిపోయాడు. అస్లాం మరణంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అతని దగ్గరకు వచ్చే వారి వివరాలు కనుక్కొని వారందరికీ టెస్టులు చేయించారు. ఆ పరీక్షల్లో 29 మందికి కరోనా వైరస్ సోకిందని వెల్లడైంది. అస్లాం సంఘటన తర్వాత నయాపూర్, రత్నం ప్రాంతాల్లో ఇలాంటి ముస్లిం గురువులు 37 మందిని క్వారంటైన్ చేశారు. ఇంత ప్రమాదకరమైన సంఘటన విషయంలో కూడా సదరు వ్యక్తి ముస్లిం అన్న విషయాన్ని మీడియా యథాశక్తి దాచిపెట్టింది. చేతి మీద ముద్దు పెట్టే బాబా అనే కోణానికే ప్రాధాన్యమిచ్చింది. బాబాలు, గురువుల్లో ఇలాంటి మోసగాళ్ళు మాత్రమే ఉంటారు అనే భావన ప్రజల్లో కలిగించేలా చేశారు. వారు ముస్లింలు అనే విషయాన్ని దాచిపెట్టడం ద్వారా హిందూ మత గురువులు, బాబాలు మాత్రమే అలాంటి పనులు చేస్తారని పరోక్షంగా అర్థమయ్యేలా చేసింది. ఇక ప్రభాత్ ఖబర్ పత్రిక చేతిని ముద్దాడి కరోనాకు బాబా చికిత్స, ఆయన దగ్గరికి వెళ్లిన 19 మందికి కరోనా పాజిటివ్, ప్రజల్లో భయాందోళన అనే శీర్షిక పెట్టింది. ఆస్తక్ ఛానల్ చేతి మీద ముద్దు పెట్టి వైద్యం చేసే బాబా కరోనాతో మృతి, 29 మంది భక్తులకు కరోనా పాజిటివ్ అని హెడ్లైన్ రన్ చేసింది. ఎన్డీటీవీ ఇండియా ఛానల్ చేతి మీద ముద్దుతో చికిత్స చేసే మాంత్రికుడు కరోనాతో మృతి, ఆయన నుంచి 23 మందికి సంక్రమించిన కోవిడ్, మరో 37 మంది బాబాలను క్వారంటైన్ చేసిన యంత్రాంగం అనేది శీర్షికగా పెట్టింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా అనేక మంది బాబాల పేర్లతో ప్రచారం చేస్తూ ఈ వార్తలన్నీ చూస్తే మనకు అర్థమయ్యేది ఒకటే, ఈ దేశపు మీడియాకు హిందువులంటే ప్రేమ లేదు. ముస్లింలు చేసిన ఆకృత్యాలను సెక్యులరిజం ముసుగులో దాచిపెడతారు. చాలా సందర్భాల్లో మాత్రం హిందువులే ఆ నేరాలకు పాల్పడ్డారా అనే అనుమానాలు కలిగేలా చేస్తారు. అలాంటి సంఘటనల విషయంలో పాత్రికేయులు సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. విఎస్కే ఆంధ్రప్రదేశ్ గారు రాసిన ఈ వార్తను ప్రతి ఒక్కరికి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇలాంటి ఇంకొన్ని నేరగాళ్ల చరిత్రను కూడా మరో వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. Please subscribe our channel.